Hi friends, welcome to our channel V sisters. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్లోనే చూసుంటారు కదా, ఆషాఢ మాసం వచ్చింది అంటేనే మనం అమ్మవార్లకి బోనం సమర్పిస్తాం కదా. సో ఆ బోనం ఎలా చేయడం అనేది నేను ఈ వ్లాగ్లో కంప్లీట్గా చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే please like, share, subscribe my channel. ఇక్కడ నేను ఏ గుడికి వెళ్ళాను అనేది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. నేను ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎల్లమ్మకి కానీ లేకపోతే గ్రామ దేవతలైన పోచమ్మకి ఇట్లా మనం బోనాలు చేస్తాం కదా. నేను ఈరోజు ఎల్లమ్మకి బోనం చేస్తున్నాను. మీరు చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో కదా. ఇక్కడ ఇది గంగధర దగ్గర పొన్నగుట్ట అని ఉంటుంది. ఆ గుట్ట పైన ఉన్న ఎల్లమ్మకి నేను బోనం చేసిన ఈరోజు. నిజంగా ఇక్కడ గుట్ట మీద దేవత ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ అయితే, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ పట్నాలు కూడా వేసుకుంటారు. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. మనం ఏ దేవుడికి పండగ చేసుకున్నా ముందు ఇంట్లోనైతే దీపం పెట్టుకుంటాం కదా. సో దీపం పెట్టుకున్న తర్వాత నేను బోనం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నా. బోనం అనేది కొంతమంది మట్టి కుండల్లో చేస్తారు, ఇలా ఇత్తడి సర్వల్లో కూడా చేస్తారు. మట్టి కుండ అయితే నాకు కొంచెం భయం, ఎందుకంటే మనం అంత ఎక్స్పీరియన్స్ కాదు కాబట్టి నేను ఇత్తడి సర్వలో చేయడానికి ప్రిఫరెన్స్ ఇచ్చాను. ఎందుకంటే నాతో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో అదే ఉద్దేశంతో నేను ఇత్తడి సర్వనే తీసుకున్నా. బోనం నేను రెండు బోనాలు చేసిన ఈరోజు, ఒకటి మైసమ్మకి, ఒకటి ఎల్లమ్మకి. సో అది పక్కన ఉన్నది మైసమ్మ బోనం, ఇది ఎల్లమ్మ కోసం నేను ప్రిపేర్ చేసిన బోనం. మనం బోనం వండిన తర్వాత పిండి పసుపు ఇలా కలుపుకొని మొత్తం కంప్లీట్గా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత దీనికి మనం నిండుగా బొట్లు పెట్టుకోవాలి. జనరల్గా మనోళ్ళు అందరూ అంటారు కదా ఎల్లమ్మ బొట్లు అని. మొత్తం కుండ నిండుగా మనం ఏదైతే తీసుకున్నామో దానికి నిండుగా బొట్లు పెట్టుకున్న బొట్లు పెట్టుకోవాలి, నిండుగా పెట్టుకోవాలి. మనం బోనం ఏ బోనానికైనా సరే చిన్నగా అంటి అంటనట్టు అస్సలు పెట్టుకోవద్దు, నిండుగా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇట్లా అంటే బోనం వేడి ఉన్నది కాబట్టి కుంకుమ దానికి డైరెక్ట్గా అంటుకోవట్లేదు. సో నేను అందుకని ఫస్ట్ ఏం చేసిన అంటే గంధం కలిపిన, గంధం కలిపి దాన్ని పెట్టిన తర్వాత దానిపైనుంచి కుంకుమ పెడితే నిండుగా పెద్దగా అంటుతుంది, లేకపోతే చిన్నగా అంటే రాలిపోతుంది కుంకుమ. సో అందుకని నేను ఫస్ట్ గంధం రాసి దానిపైన పసుపుతోటి పిండితోటి కుంకుమతోటి బొట్లు పెట్టుకున్నా. ఇట్లా మనం చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకు జ్వరాలు వచ్చినా లేకపోతే మన ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు అమ్మవారికి మొక్కుకుంటాం కదా. సో ఇట్లా బోనం చేస్తే ఆషాఢ మాసంలో స్పెషల్గా మనకు బల్కంపేట ఎల్లమ్మకు కానీ లేకపోతే ఏ ఊర్లో ఉన్న వాళ్ళైనా ఆ ఊరి దేవతలకు ఖచ్చితంగా గ్రామ దేవతలకు ఈ బోనం అనేది సమర్పించుతారు. సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి మనకి ఎట్లాంటి వ్యాధులు రాకుండా ఉండాలి అని అమ్మవార్లకు ఈ బోనం సమర్పించడం జరుగుతుంది.
ఇక్కడ నేను చేసేది వేపాకుల దండ. ఇది నేను స్పీడ్గా పెట్టిన కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, మళ్ళీ దీన్ని షార్ట్ వీడియో క్లియర్గా ఎలా చేశానో నేను పెడతాను. ఎవరికైనా అవసరం ఉంటే కంపల్సరీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొంచెం స్లోగా పెట్టి చూపిస్తాను మీకు వీడియో అనేది. ఇలా దండ అల్లుకున్న తర్వాత మనం ఆ బోనానికి చుట్టూ పెట్టుకోవాలి. ఇలా అల్లిన తర్వాత మనకి ఎంత లెంత్ అయితే సరిపోతుందో అంత లెంత్ చూసుకొని ఇలా బోనం కుండను అందంగా డెకరేషన్ అనేది చేసుకోవాలి. చాలామంది ప్లాస్టిక్ బొమ్మలు కూడా పెట్టి చేసుకుంటారు, ఎందుకో న్యాచురల్గా ఉంటేనే అమ్మవారికి బాగుంటుంది అనిపించింది నాకు. సో తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ అమ్మవారికి ఇంకా ఒకటి వడి బియ్యం సమర్పించడం. ఇది కంపల్సరీ. నేను ఎప్పుడు బోనం చేసినా వడి బియ్యం అనేది ఖచ్చితంగా తీసుకెళ్తాను. ఇలా బియ్యంలో పసుపు కొంచెం నూనె వేసుకొని కలుపుకొని వడి బియ్యంలో గాజులు, కుడుకలు, కనుములు, అవి పోకలు, ఖర్జూర పండ్లు ఇట్లా అన్నీ పెట్టుకొని వడి బియ్యం అనేది రెడీ చేసుకున్న తర్వాత వీటిని అమ్మవారికి వెళ్ళిన తర్వాత పోయడం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ దేవత గుట్ట పైన ఉంటుందని. ఇట్లా మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. నిజంగా కొంచెం హైట్లో ఉంటుంది, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, ఎందుకంటే మనకు రెగ్యులర్గా అలవాటు ఉండదు కదా. చాలా మెట్లు ఉంటాయి, ఇట్లా గుట్టపైకి వెళ్ళాలి. మా చిన్నోడు చూసిర్రా కోడి పట్టుకొని వస్తాడు. మనకి ఎక్కడ ఏ గ్రామ దేవతకైనా బోనం, వడి బియ్యం, కోడి శాఖ పోయడానికి బెల్లం శాఖ లేకపోతే కళ్ళు శాఖ, ఇవి కంపల్సరీ కదా. ఊర్లలో ఉండే ప్రతి ఒక్కరికి ఇది తెలుసు. సిటీలో కూడా అందరు చేస్తారు దాదాపు. ఇట్లా కష్టపడుకుంటూ ఎక్కినాం, అయినా అలసట అనిపించలేదు ఎందుకో నిజంగా. ఆ రోజు గుట్టపైకి ఎక్కిన తర్వాత అక్కడ మేము అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. ఇక్కడ నేను మీకు అక్కడ గుడి ముందు కొంతమంది వేరే వాళ్ళు పట్నం కూడా వేసుకున్నారు, నేను మీకు ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి.
నీ యొక్క మావురంగులుగా నీ యొక్క బంగారు పుట్టలుగా. పుట్టు పుట్టు అంటే నువ్వు పుట్టల పుట్టుగా.
సో ఇట్లా అమ్మవారికి ఒడి బియ్యము, బోనము అన్నీ సమర్పించిన తర్వాత ఇంటికి వచ్చాము. ఇక్కడ నేను ఒడి బియ్యం పోసే క్లిప్ మిస్ అయింది, సారీ. నిజంగా ఎవరికైనా వెళ్ళాలి అనుకుంటే గంగాధర్లో ఎల్లమ్మ గుడి చాలా బాగుంటుంది, చూసి వెళ్ళొచ్చు. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you.